తాగాలి తెలుగు గాలి, తాగాలి తాగి తెగ తూగాలి తోటమాలి.
No, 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 no.
రేయ్, ఎన్ని సబ్జెక్టులు?
ఒకటే.
ఏంది ఒకటి పోతేనే సూసైడ్ చేసుకుంటావా?
అసలు పాస్ అయ్యిందే ఒకటి.
అసలు తప్పులేదురా, నువ్వు దూకేయడమే కరెక్ట్. దూకే దూకేరా.
సాటి మంది చచ్చిపోతుంటే కాపాడడానికి పోయి దూకేమంటావు, నువ్వే రా బాబు.
నీకేతొచ్చురా?
వచ్చు.
మరి దీంట్లో దూకితే బతికేస్తావు కదరా. అయితే ఓ పని చేద్దాం, నడువుకు పెద్ద రాయి కడతాను, నేనే తోసేస్తాను.
హా,
వద్దా? పోనో పని చేయి, పక్కనే రైల్వే ట్రాక్ ఉంది, నాతో రా, ట్రైన్కి ఎంత తోసేస్తాను.
నీకు జాలి అనేది లేదు అసలు.
మీ అమ్మా నాన్న మీద నీకు జాలుందా? పదహారు సంవత్సరాలు కష్టపడి పెంచిన అమ్మా నాన్నే మోసం చేసి చచ్చిపోవాలని చూస్తున్నావు నువ్వు. నువ్వెవడో నాకు తెలియదు, తోసేయడంలో తప్పేముంది? ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు నీ సూసైడ్ పోస్ట్ పోన్ చేసుకున్నావు, ఇంటికి వెళ్ళిపోతున్నావు. దారిలో నీకు సూట్ కేసు కనిపించింది, దాంట్లో కోటి రూపాయలు ఉన్నాయి. అప్పుడు కూడా సూసైడ్ చేసుకుంటావా నువ్వు?
హా, కోటి రూపాయలు దొరికితే నాకెందుకని ఎగ్జామ్స్ సూసైడ్స్?
కోటి రూపాయలు దొరకగానే వన్ సెకండ్లో నీ బ్రెయిన్ ఎలా చేంజ్ అయిందో చూసావా? లైఫ్ కూడా అంతేరా తమ్ముడు. రా వీళ్ళ కోటి రూపాయలు ఎత్తుకుందాం.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
అవునరా శవంగా, నీకు కోటి రూపాయలు దొరుకుతున్నాయి కదా, మరి నాకు ఎంత ఇస్తా?